మక్తల్ పట్టణంలో పవిత్రమైనటువంటి క్షేత్రాలు, దేవాలయాలు చాలా ఉన్నాయి. మఖా స్థల్, మఖ అంటే యజ్ఞము, స్థల్ అంటే ప్రదేశము, యజ్ఞయాగాలకు స్థలమైన మక్తల్ ప్రాంతంలో వెలిసినటువంటి శ్రీ పడమటి ఆంజనేయ స్వామి దేవాలయము చాలా ప్రాశస్తమైనది, పురాతనమైనది. సాక్షాత్తు జాంబవంతుల వారు ప్రతిష్టాపన చేసినటువంటి విగ్రహము శ్రీ పడమటి ఆంజనేయ స్వామి విగ్రహము. హనుమ భీమ మధ్వాంతర్గత దిగ్విజయ రామచంద్ర ప్రసీదతు శని అపమృతి దోష పరిహార జాంబవంత ప్రతిష్టాపిత శ్రీ పశ్చిమముఖ ఆంజనేయ స్వామి దేవాలయం. అంటే జాంబవంతుల వారిచే ప్రతిష్టాపన చేసినటువంటి ఆంజనేయ స్వామికి 3 అవతారాలు ఇక్కడ ఉన్నాయి. మనం తీసుకున్నట్లయితే ప్రపంచంలో కానీ ఎక్కడ కూడా 3 అవతారాల్లో వెలిసి పశ్చిమముఖంగా ఉన్న దేవాలయము ఎక్కడ ఉండదు ఆంజనేయ స్వామిది. అదేవిధంగా ఉత్తరాభిముఖంగా ఉండి ఉత్తర ద్వారం ద్వారా ప్రవేశించి స్వామివారిని మనము దర్శనం చేసుకుంటూ దక్షిణ అభిముఖంగా మనము దక్షిణానికి మనం ముఖం చేస్తూ స్వామివారిని దర్శించుకుంటాం. అంటే అటువంటి దేవాలయము ఎక్కడ కనిపించదు సాధారణంగా. అటువంటి దేవాలయం మహిమాన్వితమైనది. హనుమంతుడు ఇక్కడ వెలిసినటువంటి ఆంజనేయ స్వామి 3 అవతారాలు ఉంటాడు. హనుమ, భీమ, మధ్వ. స్వామివారిని మనం గమనించినట్లయితే హనుమ రూపంలో స్వామివారికి మనము ఉపాసమైనటువంటి మూర్తి ఎవరంటే శ్రీరామచంద్రుడు. అందుకే స్వామివారిని దర్శించుకుంటే, హనుమంతుని దర్శించుకుంటే సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారిని దర్శించుకున్నంత పుణ్యబలం కలుగుతుంది. అదేవిధంగా భీమ అవతారంలో స్వామి కనిపిస్తాడు మనకు. భీముని ఉపాసమూర్తి శ్రీకృష్ణ భగవాను, అంటే శ్రీకృష్ణుని కూడా దర్శించుకున్నంత పుణ్యఫలం కలుగుతుంది. అదేవిధంగా మధ్వావతారం, స్వామివారు మధ్వావతారంలో కూడా దర్శనమిస్తారు. స్వామివారిని దర్శించుకుంటే మధ్వాచార్యులకు ఉపాసమూర్తి అయినటువంటి వేదవ్యాసుల వారిని, వేదవ్యాసులు అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి భగవాను. అందుకే 3 అవతారాలు అంటే వెలిసినటువంటి ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే రామ అవతారం, కృష్ణ అవతారము, వేదవ్యాసుల విష్ణుమూర్తి అవతారాన్ని దర్శించుకున్న పుణ్యఫలం కలుగుతుంది. అందుకే స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు మార్గశిర మాసంలో ప్రతి పౌర్ణమి రోజు ఇక్కడ స్వామివారి యొక్క జాతర బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. అక్కడ వేలాది మంది భక్తులు పరిసర గ్రామాలతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర, వివిధ రాష్ట్రాల నుంచి కూడా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతం అంటే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా చాలా వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారికి మొక్కులు తీర్చుకొని, దాసంగాలు పెట్టి మొక్కులు తీర్చుకొని వేలాదిగా భక్తులు స్వామివారి కోరికలు నెరవేర్చే విధంగా స్వామివారికి మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది. అటువంటి క్షేత్రంలో వెలిసినటువంటి పడమటి ఆంజనేయ స్వామి ఇక్కడ దాదాపు 8 అడుగుల విగ్రహము ఎత్తుగా ఉంటుంది. స్వామివారికి పశ్చిమముఖకు వంగి ఉంటారు. స్వామివారు వంగి ఉండడానికి కారణము అప్పుడు పూర్వ అర్చకులు స్వామివారిని వేడుకోవడం జరిగింది. పూజాభి తదితర తర్వాత అభిషేకాలు చేయడానికి, నైవేద్యం సమర్పించడానికి అప్పుడు అర్చకులు వేడుకుంటే స్వామివారు కొద్దిగా ఒరిగినట్టుగా మనకు విగ్రహం కనిపిస్తుంది. అందుకే అర్చకుని యొక్క మరి మొర పెట్టుకోవడం వల్ల, అర్చకుని యొక్క భక్తిపూర్వకంగా వేడుకోవడం వల్ల స్వామివారు పశ్చిమ వైపు వంగి ఉంటారు. అదేవిధంగా స్వామివారికి శని అపమృత్యు దోష పరిహారకుడు. అంటే పశ్చిమ ముఖంలో అధిపతి ఎవరా అంటే శనీశ్వరుడు. అందుకే మనం స్వామివారిని దర్శనం చేసుకుంటే స్వామివారు ముఖము పశ్చిమ వైపు ఉంటుంది. అంటే వచ్చిన భక్తులందరినీ కూడా దర్శించుకుంటే స్వామిని ఆపదలను శనీశ్వరునికి చెప్తాడు అన్నట్లు. అంటే శనీశ్వరుడుకు అనుగ్రహము భక్తులపై పడకుండా, అంటే ఎటువంటి శని దోషాలు కలగకుండా స్వామివారిని దర్శించుకుంటే శని దోషాలు కలగకుండా నా భక్తులకు ఎవరికి కూడా శని దోషాలు కలగకుండా భగవంతుడు మన రక్షిస్తాడని భక్తుల విశ్వాసం. అపమృత్యు దోష కూడా నివారకుడు స్వామిని దర్శించుకుంటే. అట్లా అందుకే స్వామివారికి శని అపమృత్యు దోష పరిహారకుడు. అదేవిధంగా స్వామివారిని దక్షిణంగా మన ముఖమై స్వామివారిని దర్శించుకుంటాం కాబట్టి దక్షిణ దిక్కుకు అధిపతి జాంబవంతుల యమధర్మరాజు. యమధర్మరాజులు ఎవరే అంటే జాంబవంతుల అంశం. కాబట్టి యమధర్మరాజులను కూడా మనము దర్శించుకున్నంత పుణ్యబలం మనకు కలుగుతుంది. యమధర్మరాజు అపమృత్యు దోషాలను నివారించేటటువంటి అధిపతి. అట్లా స్వామివారిని ఇన్ని రకాలుగా మనం దర్శించుకోవడం వల్ల శ్రీరామచంద్రుల వారిని, శ్రీకృష్ణ పరమాత్ముల వారిని, వేదవ్యాసుల వారిని, తర్వాత శనీశ్వరుని, తర్వాత జాంబవంతుల వారిని, యమధర్మరాజుల వారిని, ఇట్లా అన్ని రకాల స్వామివారిని దర్శించుకోవడం ఉన్న ఫలితం కలుగుతూ శని అపమృత్యు దోషాల నుండి నివారణ కలిగేటటువంటి, బాధల నుండి విముక్తి కలిగేటటువంటివి అన్నీ కూడా స్వామివారిని దర్శించుకున్నంత పుణ్యఫలం కలుగుతుంది. అందుకే చాలామంది భక్తులు కోరికలు తీర్చుకుంటారు. భగవంతుని ఆశీర్వచనాల వల్ల కూడా చాలామంది ఇక్కడ సంతానం లేని వారు 41 రోజులు స్వామివారికి తిరగడం, పూజలు చేయడము, అదేవిధంగా విద్యా బుద్ధి సిద్ధి ఉద్యోగాలు సంపాదించడము, అదేవిధంగా పెళ్ళిళ్ళు కాని వారు కూడా స్వామివారిని వేడుకోవడం వల్ల, దర్శించుకోవడం వల్ల పెళ్ళిళ్ళు కావడం, ఇట్లా రకరకాలుగా భక్తాదులకు అందరికీ కూడా కోరిన కోరికలను తీర్చే కొంగు బంగారమై వెలిసినటువంటి శ్రీ పడమటి ఆంజనేయ స్వామి క్షేత్రం చాలా ప్రాశస్త్యమైనది. అదేవిధంగా స్వామివారికి కూడా పైకప్పు లేదు. ఆగమ శాస్త్రం ప్రకారము అప్పుడు స్వామి ఒకసారి పైన పైకప్పు వేస్తే అది బీటల వారికి కూలిపోయింది. ఎందుకు దీనికి కారణము అని ఆగమశాస్త్ర ప్రకారము అందరూ వేద పండితులు ఆలోచిస్తే ఒకసారి స్వామివారు ఆ అర్చకుల వారికి కలలో చెప్పడం జరిగింది. అంటే ఒకటే రోజులో నదీ జలాలను తీసుకువచ్చి సూర్యోదయం నుండి సూర్యాస్తమయం లోపట స్వామివారికి ఆ విధంగా పైకప్పు వేస్తేనే నిలుస్తుందనేటటువంటిది ఆగమశాస్త్ర ప్రకారం చేయాలనే యోచన ఉన్నందువలన అది చేయడం సాధ్యం కానందువల్ల ఇప్పటి వరకు కూడా స్వామివారికి పైకప్పు లేకపోవడం మనం అక్కడ గమనిస్తాం. అంటే ఇటువంటి ప్రాశస్తమైన దేవాలయం ఎక్కడ కూడా లేదు. అందుకే చాలామంది భక్తులు, వేలాది మంది భక్తులు వివిధ రాష్ట్రాల నుంచి కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. మక్తల్ పట్టణంలో జాతీయ రహదారికి హైదరాబాద్ నుండి మనము మక్తల్ దాదాపు మనకు 160 కిలోమీటర్లు రాయచూరు వస్తుంటే మధ్యలో జాతీయ రహదారికి ఆనుకొని ఉంటుంది. ఇటువంటి మహిమాన్వితమైన క్షేత్రాన్ని దర్శించుకోవడం అందరి యొక్క సుకృతము, పూర్వజన్మ సుకృతంగా భక్తులందరూ భావిస్తారు.